హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ రోజు వచ్చేసి టాపిక్ ఏం మాట్లాడుతున్నా అంటే, నేను 10th బ్యాచ్లో టూర్కి పోయినప్పుడు ఏమేమి స్టంట్ అయిందో ఏమేమైందో ఈ వీడియోలో చూసుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మేము ఫస్ట్ స్టార్టింగ్ టూర్కి పోదామని ప్లాన్ వేసి ఉండే స్కూల్లో. సరే సార్ వాళ్ళందరూ మాకు 10th batch కానీ చెప్పినుండే. 10th బ్యాచ్లో ఎవడు కరెక్ట్ లేక అందరికీ పెట్టేసారు స్టూడెంట్స్కి, 7th నుంచి 10th దాకా అందరికీ. టూర్ వచ్చేసి భద్రాచలం, పాపికొండలు, వరంగల్. అయితే మేము అయితే పోయినాం. మేము మా ఇంట్లో పైసలు అడగాలి ఇప్పుడు 700, అప్పుడు 700 అంటే ఫుల్ ఎక్కువ. అయితే మేము 700 ఇంట్లో అడుగుతానికి పోతే మా డాడీ లో పైసలు ఏం అవసరం లేదు, టూర్కి పోవద్దు అని ఇలా అన్నుండే. ఇక మెల్ల మనం ఇంకేం చేస్తాం, కొంచెం అప్సెట్ అయిపోయి తినకుండా ఉండి తర్వాత నేను మమ్మీకి చెప్పినుండే, అమ్మ నేను టూర్కి పోతా అమ్మ అది ఇది అని అంటే ఏం అవసరం లేదు అది ఇది అని అన్నది. ఇక మేము మా మమ్మీని మస్తు బతిమలాడినా. బతిమలాడితే సరే ఇక మా డాడీ దగ్గర పోయి మా మమ్మీ మెల్ల ఎట్లా అట్లా సెట్ చేసి అమౌంట్ ఇచ్చింది. అమౌంట్ ఇవ్వగానే మా డాడీ సో మా సార్ దగ్గరికి వచ్చింది, మా క్లాస్ సార్ దగ్గరికి వచ్చి 700 ఇచ్చినుండే. మా డాడీ చెప్పేసి వాడు లంగా అని చెప్పిండు. అయితే నేను ఆయన మెల్ల ఎట్లా అట్లా సెట్ చేసి బస్సులో కూర్చున్నాం. బస్సులో కూర్చున్నాక మా సార్ అన్నాడు, అరే ఏం చేస్తారో నువ్వు ఇంట్లో మీ డాడీ ఇట్లా అంటుండే ఏందిరా అది అని అన్నాక, లేదు సార్ మా డాడీ ఇట్లానే అంటాడని చెప్పిన. తర్వాత మేము ఎంజాయ్ ఇప్పుడు బస్ ఎక్కి పోయినాం. బస్ ఎక్కి పోయినాక ఈడ స్టార్టింగ్ తూప్రాన్ నుంచి స్టార్ట్ కాగానే ఫుల్ ఒరినాం. మా ఫస్ట్ టూర్ అదే, ఇప్పుడు స్కూల్ లైఫ్ నుంచి మా ఫస్ట్ టూర్ అదే. ఎంత ఎంజాయ్ అంటే అది తెలియని ఒక వేరే అది ఇక. అది అనుభవిస్తేనే తెలుస్తుంది ఆ టైంలో. తర్వాత మేము పోయినాం, బస్సు ఎక్కినాక చాలా దూరం పోయినాక ఫుల్ ఒరినాం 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 అలసిపోయినాం. మా సార్లు అందరం మేము బస్సులోనే ఉన్నాం. అలసిపోయి తర్వాత మేము రెస్ట్ తీసుకొని స్టార్ట్ చేసినాం. ఫస్ట్ భద్రాచలం పోయినాం. భద్రాచలం పోయినాక భద్రాచలంలో ఫుల్ దేవుని గుళ్ళు ఉంటాయి. దేవుని గుళ్ళు అయిపోయినాక పాపికొండలు, షిప్లా మేము ఒక దగ్గర బోటింగ్ అయిపోయినాక ఒక దగ్గర కూర్చోబెట్టి ఫుడ్ పెట్టారు. ఆ ఫుడ్ కాడ ఇలా మేము ఇక చిన్న అప్పుడు మాకు అంత బ్రెయిన్ మెచ్యూరిటీ లేక అందరినీ గెలుకుడు అది ఇది ఉంటుండే. ఇప్పుడు అంటే ఇంత తెలివి వచ్చి అప్పుడు గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు ఫుల్ నవ్వుకుంటాం.
ఇక అప్పుడు ఏమైందంటే అప్పుడు మనకి చికెన్ ఇట్లా బొంగు చికెన్ అంటారు కదా, అలా చికెన్ వేసి పెడుతుంటే మేము ఫస్ట్ టైం ఇదేంద్రా ఇది కట్టెలలో కాల్చిస్తారు, ఇది మంచిగా ఉంటుందో మంచిగా ఉండదు అని మేము అప్పుడు తినలే అప్పుడు. ఇప్పుడు అంటే మనం మొత్తం మనమే వండుకుంటాం కానీ అది అప్పుడు అయితే మాకు కొంచెం గిల్టీ అనిపించింది, ఇదేంద్రా గిట్లుంది ఏంద్రా అని. ఒక్కడు తీసుకుండు, అందరం తిన్నాం, ఓకే మంచిగా ఉండే. అయితే మా సారు మంచిగా ఎంజాయ్ చేసినాం. సరే బోటింగ్ టైంలో వెనక బ్యాక్ సైడ్ టిఫిన్ ఇచ్చారు, టిఫిన్ తిన్నాం. టిఫిన్ తిన్నాక షిప్లో సాంగ్స్ డ్యాన్స్ అవన్నీ ఉండే. మా దాంట్లో కొంతమంది గర్ల్స్ కొంతమంది బాయ్స్, అంటే మాది ఓన్లీ బాయ్సే. తర్వాత షిప్లో కొంతమంది వేరే వాళ్ళు వస్తారు కదా వాళ్ళు. అయితే ఆ షిప్లో మేము కూర్చున్నాం, సాంగ్స్ డ్యాన్స్ చేసి. ఇక మేము ఎట్లుంటుంది బాయ్సే మేము మొత్తం. ఇక ఏదైనా గర్ల్స్ కనిపించని మొత్తం చిల్లు ఉంటాం మేము, ఎగురుడే ఉంటుంది. ఇక మేము ఏడికి వచ్చినామో తెలియదు, మా ఇంట్లోకి ఫోన్స్ ఏమి ఉండవు అప్పుడు, ఖాళీ మా సార్లకు ఫోన్ చేస్తుండే, వాళ్ళే చూసుకుంటుండే. తర్వాత మేము మొత్తం చిల్లు, ఇక మొత్తం ఎగురుడే ఎగురు, డ్యాన్సు. ఏదైనా షిప్ పక్కకి పోతే ఒరుడు విజిల్ ఇప్పుడు మొత్తం అది ఇదే ఉంటుండే. సార్ అన్నాడు, ఏందిరా మీరు ఇంత ఘోరంగా ఉన్నారు అది అని. ఇక మీకు అంటే సార్ వాళ్ళకి తెలియదుగా మనం ఇట్లా లంగలం అని. తర్వాత ఇప్పుడు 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 జర్రా ఏదో బిజినెస్ స్టార్ట్ చేసుకొని ఏదో సెట్ అయిపోతున్నాం. ఇక అయిపోయినాక నెక్స్ట్ వరంగల్కి వచ్చినాక ఒక దగ్గర షిప్పు వరంగల్ వచ్చినాక ఇట్లా గుర్రం బండి ఉండే, గుర్రం బండి మీద ఎక్కినాం. గుర్రం బండి ఎక్కినాక గుర్రం మినిమం ఒక 40-60 స్పీడ్ పోవాలి, మెల్లగా స్లో పోతుంది. పక్కకించి సైకిల్ పోతుంది, ఆ సైకిల్ మెల్లగా పోతుంది. మేము ఆ గుర్రం చెప్పినుండే ఆ ఓనర్కి, అన్న స్పీడ్ పోను అన్న స్పీడ్ పోను అన్న అంటే అది ఇంతే పోతా ఇంతే పోతా అంటే ఆ సైకిల్ కన్నా స్పీడ్ పోను అని నేను ఇట్లా అన్నా. స్పీడ్ పోను అనగానే వాడు ఏమన్నాడు, ఆ సైకిల్ వాడు వాడిని తిడుతున్నా అనుకుంటుండు వాడు నన్ను తిడుతుండు. వాడు తిడుతుంటే నేను ఇట్లా తిడుతున్నా నేను అని, అది మా విలేజ్ కాదు, మాది కాదు, అసలు మా ఏరియానే కాదు అది. అయితే వాడు తిడుతుంటే మేము ఏమన్నాం, అరే అట్లా తిట్టొద్దురని నా ఫ్రెండ్స్ అన్నారు. మేము ఏం తిట్టలే, వాడే మమ్మల్ని తిట్టిన ఫస్ట్. సరే మేము ఎన్ని నుంచి వచ్చినాం కదా టూర్ కానీ మెల్ల వెళ్ళిపోయినాం. పోతే వాడు మేము తిట్టంగానే వానికి నేను ఇట్లా ఏదో తిట్టినా వాడు రిటర్న్ వచ్చిండు లొల్లి పెట్టుకుందామని. రాగానే ఫుల్ మందిని వాడు ఒక విలేజ్ మొత్తం, వాళ్ళ విలేజ్ కదా, వాని విలేజ్లో తిడితే ఎట్లా ఉంటుంది, అందరు వస్తారు. మేము గిట్ల ఇప్పుడు మన విలేజ్లో తిడితే ఎట్లా వస్తారు టాపిక్, అందరు వస్తారు కదా. అయితే వాడు వచ్చిండు, వాళ్ళ గ్యాంగ్ని మొత్తం తోలుకొని వచ్చిండు. తోలుకొచ్చి మేము అందరం ఇక భయపడ్డాం ఫుల్. మా దగ్గర ఫోన్స్లో ఏం లేవు, మా సార్స్ వేరే టెంపుల్కి వెళ్ళిపోయినారు. మేము షార్ట్స్ వేసుకొని ఉండే, షార్ట్స్ వేసుకొని ఎంట్రీ లేదు టెంపుల్ అంటే సరే మేము ఇట్లా పోయినుండే. లొల్లి అయింది. వాడు వచ్చిండు, నేను ఎవరిని తిట్టినానో వాడు వచ్చింది నన్ను, నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నా వాడు వస్తున్నాని, వేరే డ్రెస్ చేంజ్ చేసుకొని ఉన్నా. ఏమాడు మనం గుర్తుపట్టాడు కానీ డ్రెస్ చేంజ్ చేసుకుని ఉన్నాక వాడు వచ్చిండు. వచ్చి మేము ఇట్లా గ్యాంగ్ మొత్తం ఉండే మాది, వాడు వచ్చింది వాళ్ళ గ్యాంగ్. అరే ఎవర్రా నన్ను తిట్టిందని నన్ను అడిగింది. నన్ను అడగగానే నేను సేఫ్, నాకు తెలియదు, నాకు ఆడ ఓడో ఇట్లా తెలియదు, నాకు తెలియదు అన్న నాకు తెలియదు అని చెప్పి ఒక గుడికాడ ఇట్లా నిలబడ్డా. నా ఫ్రెండ్స్ ఏమో మాకేం తెలుసు అది అని అనగానే కథం వాళ్ళు మొత్తం మా వాళ్ళని కొడుతూనే ఉన్నారు. ఇక వాళ్ళు మమ్మల్ని కొడుతున్నారు, మేము వాళ్ళని కొడుతున్నాం. నేనైతే దేవుని దగ్గర ఒక గుడికాడ పోయి ఇట్లా నిలబడ్డా ఖాళీ, నాకు తెలియదు నాకేం సంబంధం లేదని. టాపిక్ పెట్టింది, లొల్లి పెట్టింది నేను, వాళ్ళందరూ కొట్టుకుంటారు సార్ వాళ్ళు అందరు వేరే సార్. మాకు ఒక 20 మినిట్స్ దాకా మాకు ఏం తెలియదు, మస్తు మంది వచ్చారు వాళ్ళ విలేజ్ వాళ్ళు. తర్వాత మా సార్లు వచ్చి ఆపేసారు. ఆపినాక తర్వాత ఆపినాక లొల్లి ఓలు పెట్టిర్రా, బస్సులో కూర్చున్నాం. ఇక మా వాళ్ళు దెబ్బలు తిన్నారు, మేము వాళ్ళని కొట్టినాం, మమ్మల్ని మేము దెబ్బలు కొట్టినాం. యాక్చువల్ నేను ఆడ ఏమనలే, వాడే లొల్లి పెట్టుకొని కొట్టిరు మమ్మల్ని. తర్వాత బస్సులో కూర్చున్నాక ఓవల్రా లొల్లి పెట్టింది అనగానే మేము బస్సులో ఒక 60-70 మెంబర్స్ ఉన్నాం. అందరూ నా దిక్కు ఇట్లా చేతులు చూపెట్టారు, ఇట్లా మొత్తం ఒక 60-70 చేతులు నా చేతులు ఇట్లా ఉన్నాయి. ఇట్లా చూసిన అందరినీ, ఏంద్రా ఇట్లా ఎంత ఘోరంగా నా మీద పగ పట్టిరు ఏంద్రా అని. సార్ నేను ఏమనలే, ఇట్లా ఇట్లా మాట్లాడినా అంటే సరే ఏమనలే సార్ ఇట్లా. తర్వాత తిన్నాం, తిన్నాక ఒక దగ్గర వండుకొని తిన్నాం. ఇక ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చినాక ఒక స్కూల్లో ఏం మాట్లాడలే, మా సార్లు ఏమనలేరు ఇక మమ్మల్ని. తర్వాత యాన్యువల్ టీచర్ డే అయిన ఉండే. టీచర్ డే అయినప్పుడు నేను ఒక DO అయిన ఉండే. DO అయినాక స్కూల్లో మనం స్పీచ్ ఇస్తాం కదా, సార్ ఏం చేసిండు స్పీచ్ ఇచ్చి ఇట్లా ఫోన్ మైక్ తీసుకొని మా సార్ మా క్లాస్ సార్, అరే వీడు టూర్లో మొత్తం లొల్లి పెట్టిండు లంగగాడు వీడు అది అని చెప్పిండు. ఆల్రెడీ మా డాడీ చెప్పిండు ఈ లంగా సార్ ఈయన చూసుకోరని, ఇప్పుడు సార్ ఇట్లా లంగా ఈడని చెప్పిండు. చెప్పినాక తర్వాత స్కూల్లో మొత్తం ఇజ్జ తీసిండు సార్ నాది, ఇట్లా చేస్తారు రా వీడిని ఏ టూర్కి పోవద్దని. నెక్స్ట్ ఇయర్స్ వాళ్ళకి ఇట్లా టూర్ క్యాన్సిల్ చేసేసి మా వల్ల అట్లా అయినుండే. మీరు స్కూల్ లైఫ్లో ఎంత ఎంజాయ్ చేసారో తెలుసా. మనకి స్కూల్ అయిపోయినాకనేమో, స్కూల్ ఉన్నప్పుడేమో మనకు తెలియదు, ఏ అమ్మా ఇదేం హోంవర్క్ రా మనం చేయలేం, స్కూల్ అయిపోతే మంచిగా ఉన్నది కాదు. స్కూల్ ఉంటేనే ఎంజాయ్ చేయాలి, స్కూల్లోనే ఎంజాయ్ చేయాలి. స్కూల్ దాటినామంటే మనం ఎవ్వడు పట్టించుకోడు, మన ఇంట్లో వాళ్ళే పట్టించుకోరు ఫస్ట్, స్కూల్లో కూడా పట్టించుకోడు, కాలేజీలో కూడా పట్టించుకోడు, ఎవడు పట్టించుకోడు. స్కూల్ లైఫ్ మస్తు ఎంజాయ్. మీరు ఇట్లా ఏమన్నా స్కూల్లో ఎంజాయ్ చేస్తే ఇట్లా టూర్లో ఏమైనా లొల్లిలు పెట్టి నా సొంటోళ్ళు వాళ్ళు అని ఉంటారు, నా సొంటోళ్ళు వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి పక్కా. Okay friends, bye.